పువ్వు ఒకటి ఎత్తుకో. పువ్వు ఒకటి ఎత్తుకొని వినాయకుడికి పెట్టు. చందనం పెట్టు ఆయనకి. వినాయకుడు మధ్యలో ఆయనకే పెట్టు. ఇంకో పువ్వు కూడా పెట్టు కావాలంటే, గ్యాప్ ఎక్కువగానే. చందనం పెట్టు, పసుపు పెట్టు. నలుగు ఏం పెట్టక్కర్లేదు, ఫేస్కి పెట్టు, కుంకుమ పెట్టు. ఇప్పుడు ఇది ఎత్తుకో, కర్పూరం ఎత్తుకొని ఫస్ట్ ఇది చూపించు. శుక్లాంబరధరం విష్ణు. పువ్వు ఎత్తుకొని అక్షంతలు ఒక రెండు ఇచ్చే నా చేతికి. ఆ పువ్వు ఒకటి ఇచ్చే నాకు, నాకు ఎక్కలోకి వచ్చేస్తాయి. శుక్లాంబరధరం విష్ణు శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వ విఘ్నోపశాంతయే. అగజానన పద్మాం మహర్నిశం వినాయకాయ. అగరబత్తులు. ఓం వినాయకాయ నమః, ఓం విఘ్నరాజాయ నమః, ఓం విఘ్నేశాయ నమః, ఓం ఏకదంతాయ నమః, ఓం పార్వతీపుతాయ నమః. తీసి అట్ట పెట్టి అది గింజలు పోసేసి రామా. మూడు సార్లు, ఒక్కొక్కటి మూడు సార్లు పోయి. ఓం వినాయక వినాయక అనుకుంటా వేయాల. ఊరికే నోరు మూసి పెట్టుకొని వేయకూడదు ఆయనకి. ఓం వినాయక వినాయక అను. ఏదైనా విఘ్నాలు ఉంటే తొలగిపోవాలని దండం పెట్టుకో. నెక్స్ట్ ఎత్తుకో, చేత్తో ఎత్తుకోవచ్చు కదా యాపిల్. వెనక్కి పోయి పడిపోతాయి. ఇప్పుడు ఏం చేస్తామంటే స్పూన్ ఎత్తుకొని చక్కెర ఒక 3 స్పూన్లు. ఓం విఘ్నేశ్వరాయ నమః, ఓం వినాయకాయ నమః. అన్నీ వెయ్యి, పాలు పెరుగు అన్నీ వెయ్యి, తేనె అన్నీ వెయ్యి. తేనెకి ఆ స్పూన్ పనికిరాదు, అట్టే వేసేయి. పెరుగు తేనె కూడా అట్టే వేసేయాలి, బాటిల్ మూత ఓపెన్ చేసి. పాపం గడ్డ పెరుగు పక్కకైనా ఇవే బరువు కదా ఆయనకి. ఓకే, దాన్ని చాలు చాలు. నెయ్యి వెయ్యి, నువ్వు కూడా వేసే వేసే. సరే నెయ్యి ఇచ్చే. ఇప్పుడు అన్ని పాలు అన్నీ వేసేసి పాలు మొత్తం పోసేద్దాం. అన్ని తట్టలన్నీ ఖాళీ చేసి ఇటు ఇచ్చే. చేత్తో ఎందుకు అన్ని బౌల్స్లో పోసేయి. బౌల్ పక్క పెట్టే, వెనక్కి పెట్టే. ఇప్పుడు అవన్నీ వేసి, ఫ్రూట్స్ అన్నీ వేసి.
పెరుగు పోసి.
అంతా పెరుగు పోసి. చక్కెర పోసి, చక్కెర పోసి. ఇప్పుడు అగరబత్తులు హారతి ఇది ఇచ్చే. సాంబ్రాణి అగ్గిపెట్టి ముట్టించు కింద ఫస్ట్ అభిషేకం చేసిన దానికి. ఇప్పుడు నీకు ఆ పక్క పెట్టుకో అది. ఇప్పుడు హారతి. ఓం విఘ్నరాజాయ నమః, ఓం విఘ్నేశాయ నమః, ఓం గణాధీతాయ నమః, ఓం పార్వతీ సుతాయ నమః, ఓం పార్వతీ ప్రియాయ నమః, ఓం గోవింద గోవింద వెంకటరమణ గోవింద గోవింద. ఇప్పుడు ఆ తట్ట అట్టే ఆమెకి ఇచ్చేసా. ఒక బౌల్లోకి, స్టీల్ బౌల్లోకి మార్చేయమని దాన్ని మార్చేసి కడిగేసి వినాయకుడిని తెప్పించుకో. అష్టోత్తరాలు చదవాలి. ఓం వినాయక అష్టోత్తర శతనామావళి. ఓం వినాయకాయ నమః, ఓం గజదక్షిణ్యాయ నమః, ఓం విఘ్నరాజాయ నమః, ఓం వినాయకాయ నమః, ఓం ద్రైతుమధురాయ నమః, ఓం ద్రిపాముఖాయ నమః, ఓం ప్రముఖాయ నమః, ఓం సుముఖాయ నమః, ఓం కృత్యున్యే నమః, ఓం సుప్రదీపాయ నమః, ఓం సుఖనిదాయ నమః, ఓం సురదక్షాయ నమః, ఓం సురాదిజ్ఞాయ నమః, ఓం గణపతే నమః, ఓం మన్యాయ నమః, ఓం మన్యాయ నమః, ఓం మహాబలాయ నమః, ఓం హేరంబాయ నమః, ఓం లంబోదరాయ నమః, ఓం అస్మగ్రీవన్యే నమః, గ్రీవాయ నమః, ఓం మహాదారణ్యాయ నమః, ఓం మహోత్తటాయ నమః, ఓం మహావీరాయ నమః, ఓం మంత్రిణే నమః, ఓం మంగళస్వరూపాయ ప్రథమాయ నమః, ఓం ప్రమదాయ నమః. ఓం ప్రజ్ఞాయ నమః. ఓం విష్ణుకర్తే నమః. ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం విశ్వనేత్రాయ నమః. ఓం విరాటధ్యాయ నమః. ఓం ఓం శ్రీ పతయే నమః. ఓం ఓం వాక్సాయ నమః. ఓం శృంగారిణ్యే నమః. ఓం ఓం ఆశ్రితవక్షలాయ నమః. ఓం ఓం శివప్రియాయ నమః. ఓం ఓం శ్రీకారిణ్యే నమః. ఓం ఓం శాశ్వతాయ నమః. ఓం ఓం బలాయ నమః. ఓం ఓం బలోత్తిమాయ నమః. ఓం ఓం భావాత్మజాయ నమః. ఓం ఓం పురాణపురుషాయ నమః. ఓం ఓం ప్లుష్యాయ నమః. ఓం పుష్కరోక్షితావారిణ్యే నమః. ఓం అగ్రగణ్యే నమః. ఓం ఓం అగ్రపూజాయ నమః. ఓం అగ్రగామిన్యే నమః. ఓం ఓం మంత్రకృతే నమః. చామికరాయ ప్రభాయ నమః. ఓం సర్వజ్ఞే నమః. ఓం సర్వసోపాయ నమః. ఓం ఓం సర్వకర్తే నమః. ఓం ఓం సర్వనేత్రాయ నమః. ఓం ఓం సర్వసిద్ధిప్రదాయ నమః. ఓం ఓం అనగాయ నమః. ఓం పంచహస్తాయ నమః. ఓం పార్వతీనందాయ నమః. ఓం ఓం ప్రభవాయ నమః. ఓం ఓం కుమారగురువే నమః. ఓం ఓం అక్షోభవాయ నమః. ఓం ఓం కుంజర నమః. ఓం ఓం ప్రమోదాయ నమః. ఓం ఓం మోదకప్రియాయ నమః. ఓం ఓం కాంతిమతే నమః. ఓం ఓం ధృతిమతే నమః. ఓం ఓం కామినే నమః. ఓం ప్రియాయ నమః. ఓం బ్రహ్మచారిణ్యే నమః. ఓం ఓం బ్రహ్మరూపిణ్యే నమః. ఓం ఓం బ్రహ్మ విద్యాదిదాయ భువే నమః. ఓం జిష్టావే నమః. ఓం ఓం విష్ణుప్రియాయ నమః. ఓం ఓం భక్తజీవితాయ నమః. ఓం నమః. ఓం ఓం ఐశ్వర్యకారాయ నమః. ఓం ఓం జాయాసే నమః. ఓం యక్షకిన్నెర సేవితాయ నమః. ఓం ఓం సుతాయ నమః. ఓం ఓం గంగాదిశాయ నమః. ఓం ఓం గంభీర నిదానాయ నమః. ఓం వంటవే నమః. ఓం అభీష్టధారాయ నమః. ఓం ఓం శ్రీ జ్యోతిష్యానాయ నమః. ఓం ఓం భక్తనిధాయ నమః. ఓం ఓం భాగవతసుతాయ నమః. ఓం ఓం మంగళప్రదాయ నమః. ఓం అవఖ్యాయ నమః. ఓం అపకృత పరాక్రమాయ నమః. ఓం సర్వదాక్షిణ్యే నమః. ఓం సర్వదాక్షిణ్యే నమః. ఓం ఓం మంగళప్రదాయ నమః. ఓం అవ్యక్తాయ నమః. ఓం ఓం అప్రకృత పరాక్రమాయ నమః. ఓం సత్యధర్మిణ్యే నమః. ఓం ఓం శుభప్రదాయ నమః. ఓం ఓం సరసాంబాయ నమః. ఓం సరసాంబనిధాయ నమః. ఓం ఓం మహేశాయ నమః. ఓం ఓం దివ్యాంగాయ నమః. ఓం మణికింకర మేఘలాయ నమః. ఓం ఓం సమస్త దేవత మూర్తినే నమః. ఓం ఓం సతస్తోత్రితాయ నమః. ఓం ఓం విఘ్నుతాకారిణ్యే నమః. ఓం విశ్వదృశే నమః. ఓం ఓం విశ్వరక్షిత్రే నమః. ఓం ఓం కళ్యాణ గురవే నమః. ఓం ఉత్మత్తవేషాయ నమః. ఓం ఓం అపరాజితాయ నమః. ఓం ఓం నమస్త జగద్ధారాయ నమః. ఓం ఓం సర్వేశ్వర ప్రణవే నమః. ఓం ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ వరసిద్ధి వినాయక స్వామినే నమః. అష్టోత్తర శతనామావళి సమర్పయామి. ప్రసాదాలు ఎత్తుకొచ్చేయమని గీతు. ఓం గోవింద గోవింద. ఓం వినాయకాయ నమః. ఓం విఘ్నేశ్వరాయ నమః. గోవింద గోవింద. గీతో సాంబ్రాణి పొగ. కింద పైన పసుపు గణపతికి అంతా చూపించి దండం పెట్టుకొని ఫస్ట్ హారతి ఇచ్చుకోవాలమ్మా. హారతిచ్చి ఆ సాంబ్రాణి అంటే, సాంబ్రాణి అంటే ఇదే చూపించి అన్నిటికీ ధూపం దీపం నైవేద్యం సమర్పయామి అనుకో. మనసులో కాదు, పైకి చెప్ప. ధూపం దీపం సమర్పయామి. ప్రసాదం పెట్టినట్టు తినయ్యా స్వామి అని అడుగు. ప్రసాదం స్వీకరించు స్వామి, హారతి స్వీకరించు స్వామి, అగరబత్తుల స్మెల్ కూడా పీల్చుకో స్వామి. మా శక్తికి మేము పూజ చేసాము, ఏదైనా పొరపాట్లు చేసింటే క్షమించు స్వామి. సరే, ఓకేనా అయ్యా? లేసి హారతి ఇచ్చు. లే లే పైకి.
మరి అంతా తీసేస్తాం.
తీసేయాలి. చొమ్ము కింద పెట్టే. ఓం వినాయకాయ నమః. ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం విభూతిసుతాయ నమః. ఓం పరమేశ్వర పుత్రాయ నమః. ఓం ఓం. కాసేపు ఉండు గీత. మా మమ్మీని ఏడిపించిన దానికి క్షమించు స్వామి అనేసి దండం పెట్టుకో. మా మమ్మీ ఏ పని చెప్తే అది చేస్తాను స్వామి అని గుంజిలుది. రా ఈ పక్కరా, గుంజిలుది. రాగిద్ది ఈ పక్కరా, గుంజిలుది. తిండి అందరూ తిండి, వంగే వాళ్ళు లేసే వాళ్ళు అందరూ గుంజీలు తిండి. తిండి. ఆమె కింద పడిపోయింది. ఐదో గుంజీలు అంటే చెవులు పట్టుకొని కొద్దిగిస్తారు. అయ్యో రామకృష్ణ.
ఈ పక్క వచ్చి గుంజీలు తీసినబ్బా. నువ్వైతే మరీ ఎక్కువ పాపాలు చేసినావు వచ్చి.